క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకున్నారు రావటం జరిగింది ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే. అప్పుడు పరిస్థితి ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఎనర్జీ, రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించిన విండ్ కానీ సోలార్ కానీ ఎవరు కూడా మా కల్లి చూడాల ఆంధ్రప్రదేశ్ కల్లి. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళ మీద జరిగిన దాడులు కానీ రకరకాల కారణాలతోటి ఎవరు కూడా రాల. అప్పుడు ప్రధానమంత్రి గారి అధ్యక్షతన రెన్యూబుల్ మీట్ జరిగింది గుజరాత్లో. ముఖ్యమంత్రి గారితో నేను కూడా వెళ్ళాను అనమాట. ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ఆ రోజు. ఆ ఇచ్చిన తర్వాత మేమందరం కూడా ఒక రూమ్లో కూర్చుంటే దాదాపు అక్కడ ఉన్న ఇన్వెస్టర్స్ కానీ బ్యాంకర్స్ కానీ అందరూ కూడా వచ్చి ఆ రోజు మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి మేము రెడీగా ఉన్నాము మీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూసిన తర్వాత. ఎందుకంటే ఇక్కడికి ఆ రోజు అక్కడికి ప్రధానమంత్రి గారితో పాటు ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, దాంతోపాటు ఏడెనిమిది రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు చాలామంది వచ్చారు. ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారే ఒక ఆఫీసర్ లాగా పవర్ ప్రజెంటేషన్ ఇచ్చిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి ఒక నారా చంద్రబాబు నాయుడు గారు. అక్కడ మాకు ఒక నమ్మకం కలిగిన తర్వాత వచ్చిన తర్వాత గ్రీన్ ఎనర్జీ పాలసీ ఒకటి తయారు చేద్దామని చెప్పి తీసుకొచ్చి మన టార్గెట్ నూట అరవై గిగావాట్లు పెట్టాలి మన స్టేట్లో. మనకి దేవుడిచ్చిన వరం రాయలసీమ జిల్లాలో మనకి లైట్ కానీ లేకపోతే విండ్ కానీ కెపాసిటీస్ ఉంటాం, పిఎస్పి కెపాసిటీస్ ఉంటాం. దాంతోపాటు బ్యాటరీ ఎనర్జీ సపోర్ట్ తీసుకుందాం, దాంతోపాటు గ్రీన్ ఎనర్జీ తీసుకుందాం, గ్రీన్ హైడ్రోజన్ కానీ ఇవన్నీ తీసుకుందాం అని చెప్పి ఆ రోజు నిర్ణయించుకొని తీసుకొని ప్రయాణం ముందుకు సాగటం జరిగింది. ఇప్పటిదాకా చాలా పెద్ద ఎత్తున ఎంఓయూలు చేసాం. మొన్న ఈ మధ్య మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు కానీ వీళ్ళు ఏం చెప్పారంటే, ఇప్పటిదాకా మనం చాలామందికి ఎంఓయూలు చేసాం, ఇప్పటి నుంచి మనం గ్రౌండింగ్ చేసే కార్యక్రమం మీద వెళ్ళాలి. ఖచ్చితంగా మనం రెండు వేల ఇరవై తొమ్మిదికి వెళ్ళే లోపల మనం అనుకున్న టార్గెట్ దశగా పనిచేయాలి. దీనికి ఇవన్నీ పనిచేస్తా మన యూత్ చాలామంది టాలెంటెడ్ యూత్ ఉన్నారు, చదువుకొని ఇంజనీరింగ్ చదువుకొని చాలామంది గ్రామాల్లో ఏం చేయాలో అర్థం కాక సరైన గైడెన్స్ లేక ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి మనం వాళ్ళు మంచి పొజిషన్లో కనుక కూర్చోబెడితే మనం చాలా బాగుంటుంది, యూత్ కూడా మనం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అనే దానికోసం ప్రతి నెల కూడా లోకేష్ గారి అధ్యక్షతన ఇరవై లక్షల మంది యూత్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అనే దశగా మేమందరం కూడా పనిచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇవాళ మనం రాష్ట్రంలో చాలా క్రమ కార్యక్రమాలు తీసుకున్నాం. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి సూర్య గారు తీసుకున్నాం. దాదాపు ఇరవై లక్షల కనెక్షన్లు ప్రతి ఇంటికి రాష్ట్రం నలుమూలలు కూడా పెట్టాలని ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. దీనికి చాలామంది కూడా కావాలి, మనకి ట్రైనెడ్ కుర్రోళ్ళు కావాలి. కానీ మన దగ్గర ట్రైనింగ్ ఇవ్వాలంటే స్కిల్ డెవలప్మెంట్ సపోర్ట్ తీసుకొని మన ఇప్పుడు రితికా లాంటి సంస్థల ద్వారా మనం సపోర్ట్ తీసుకొని మనం కనుక కలిసి పనిచేస్తే కనుక గ్యారెంటీగా మనం అనుకున్న గమ్యం ఉద్యోగ అవకాశాలు యూత్కి, రూరల్ యూత్కి ఇవ్వచ్చు. అదేవిధంగా మనం ఏదైతే టార్గెట్ చేశామో రాబోయే రోజుల్లో పవర్ వినియోగం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. మనం ఎప్పటికప్పుడు పవర్ను కూడా తయారు చేయడం కూడా పెంచుకోకపోతే కనుక రాబోయే రోజుల్లో కష్టాలు ఇబ్బంది పడుతూ ఉంటాం. దాన్ని మీట్ చేయాలి. తద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కల్పించాలనే ఉద్దేశంతో మనం ఈ పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారు ఇనిషియేటివ్ తీసుకొని రిలయన్స్ గ్యాస్ వాళ్ళు వచ్చారు మా దగ్గరకు. మేము రిలయన్స్ గ్యాస్ పెడతాము, సిబీజీ గ్యాస్ తయారు చేస్తాం, మీ దగ్గర కనుక అవకాశం ఇస్తే అంటే లోకేష్ గారిని తీసుకెళ్ళి మన జిల్లా ప్రకాశం జిల్లా లాంటి వెనకబడి జిల్లాలో ఆ రోజు పాదయాత్ర చేస్తా మాటిచ్చారు. ఏమని చెప్పారంటే, నేను ఈ ప్రాంతంలో వలసిపో వలసపోతూ ఉంటారు, కనిగిరి లాంటి ప్రాంతం నుంచి ఎక్కువగా వలసపోయే ప్రాంతం కనిగిరి మన రాష్ట్రంలోనే. ఇలాంటి ప్రాంతంలో మనం కనుక ఏదన్నా ఇండస్ట్రీ కనుక తీసుకొస్తే రూరల్లో ఉండే యూత్కి కొద్దిగా సహాయం చేసినట్టు ఉంటుందనే దానికోసం ఆ రిలయన్స్ వాళ్ళతో మాట్లాడి ఒప్పించి దాదాపు అక్కడ ఒకేసారి ఐదు వేల ఎకరాలు ఇచ్చామన్నమాట ప్లాంట్ పెట్టమని. అక్కడ రూరల్ యూత్కే కాకుండా ఫార్మర్స్కి కూడా సపోర్ట్ చేయాలనే దానికోసం ఫార్మర్స్ను కూడా యూత్తో పాటు సమానంగా వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలి. ఎక్కడ కూడా ఫార్మర్స్ కూడా సరైన ఆదాయం లేక ఏం పంటలు వేసుకోవాలనేది ఇబ్బంది లేకుండా ఉండాలంటే వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలనే దానికోసం శంకుస్థాపన చేశాం. ఆ దిశగా కూడా పనిచేస్తున్నాం. వాళ్ళు ఐదు వందల ప్లాంట్లు పెడతా ఉన్నారు. తద్వారా రెండున్నర లక్షల మందికి ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఉద్యోగ అవకాశాలు కలిగిస్తామని చెప్పన్నారు. వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తామని చెప్పారు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా కనుక సహాయ సహకారాలు అందిస్తే కనుక తప్పకుండా రాబోయే రోజుల్లో మనం అనుకున్న గమ్యాలు ఖచ్చితంగా మనం వన్ సిక్స్టీ గిగావాట్ పెడతాము. అదేవిధంగా రూరల్ యూత్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే దాంట్లో మీ అందరు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతాం. అన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగించే ముందు, to take this forward we request guidance from our industry on the time to time basis. Let us work together on this mission to make A P as a R E talent hub and change livelihoods of youth and women. Before I conclude, I want to thank Swaniti and A P Skill Development Corporation for your kindly and uh, strategic work. Thank you అండి. అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు.
Yes, uh, thank you so much. Once again, I thank uh, Gauravneelu Shri Gottipati Ravikumar Garu, Honorable Minister of Energy, Government of Andhra Pradesh. Sir, thank you so much for your valuable message, sir. Yes.